మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా ఫోన్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము చాలా జ్యోతిష్యం విషయంలోనే చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయం గురించి మనము ప్రస్తావించదలుచుకున్నాము అది ఏమిటి అన్నట్టయితే జ్యోతిష్యంలో ముఖ్యంగా వక్రము స్తంభన అతిచారము అని చెప్పి ఈ మూడు కూడా ఇంచుమించుగా ఒకే రకానికి సంబంధించినటువంటి విషయాలు కొన్ని గ్రహాలకు వక్రం మాత్రకమే ఉంటుంది కొన్ని గ్రహాలు అంటే ఏమేంటవి అన్నట్టయితే కుజుడు బుధుడు గురుడు శుక్రుడు శని ఈ ఐదు గ్రహాలకి వక్రం ఉంటుంది రాహుకేతులు ఎప్పుడు వక్రంలోనే సంచరిస్తూ ఉంటారు కాబట్టి వారికి లేదు సూర్యచంద్రుడికి ఎప్పుడు ఉండదు ఈ వక్రం అనేటటువంటిది ఈ ఐదు గ్రహాలకు సంబంధించినటువంటి విషయం ఇకపోతే స్తంభన అనేటటువంటిది ఉంటుంది అది అది కూడా ఇంచుమించుగా ఇదే కోవకు చెందినటువంటిదే అది అంగారకుడు అంటే మన కుజుడికి మాత్రమే వర్తిస్తూ ఉంటుంది ఆయన మాత్రమే అంగ స్తంభన జరుగుతూ ఉంటుంది కొన్ని రాసుల్లో వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి తిరగడం జరుగుతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాలలో ఇక గురువు దగ్గరికి వచ్చినట్టయితే ఈ గురువుకి కొన్ని సందర్భాల్లో వక్రీస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో అతిచారము కూడా ఉంటుంది ఈ రెండు కూడా గురువుకి వర్తిస్తూ ఉంటాయి అతిచారము అంటే ఏంటి వక్రము అంటే ఏమిటి అంటే ఒక ఒక రా ఒక గ్రహము దాని యొక్క పరిధి దాని యొక్క కక్ష్యలో తిరిగేటప్పుడు ఒక అన్నిటి కక్షలు ఒకే డిస్టెన్స్లో ఒకే దూరంలో ఉండవు కొన్నిటి యొక్క కక్ష్య చాలా చిన్నదిగా ఉంటుంది కొన్నిటిది పెద్దదిగా ఉంటుంది ఈ చిన్న కక్షలో తిరిగేటటువంటి ఈ రవి బుధుడు వీళ్ళు ఉన్న చూడండి ఇంచుమించుగా నెల తిరుగుతారు కాబట్టి వారి కక్ష చాలా చిన్నదిగా ఉంటుంది అలాగే ఒక శుక్రునో మరొక మరి ఎవరో పెద్ద గ్రహాలు కనుక తీసుకున్నట్టయితే వారు బాగా పెద్దది ఉంటుంది ఒక ఒక వృత్తం పూర్తిగా రావాలి అన్నట్టయితే పన్నెండు రాసుల్ని వాళ్ళకి చాలా టైం పడుతుంది అందుచేత వీళ్ళకి ఏంటంటే కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి అలా ఆ కారణం చేత ఆ ముందుకు వెళ్ళినటువంటి చిన్న వృత్తంలో తిరిగేటటువంటి గ్రహం ముందుకెళ్ళినట్టుగా మనకు కనిపిస్తుంది ఈ పెద్ద వృత్తంలో తిరిగేటటువంటిది వెనక్కి పడినట్టుగా కనిపిస్తుంది నిజానికైతే వక్రము అనేది లేదు కానీ ఫలితాలు అయితే అవే ఫలితాలు ఇస్తూ ఉంటాయి వక్రం నుంచి చూసినా అక్కడి నుంచి ఏ స్థానంలో ఆయన గానే తిరుగుతున్నాడు కానీ ఆయన అక్కడి నుంచి ఆ గ్రహం యొక్క రేస్ అంటే కిరణాలు ఏవైతే ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ మానవుల మీద పడుతున్నాయో ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ రేస్ యొక్క ప్రభావం మనిషి మీద కనిపిస్తూ ఉంటుంది ఇది వక్రము ఇక్కడ అతిచారము అంటే నిజానికి గురువు ఒక రాశిలో ఒక సంవత్సర కాలం పాటు ఉండాలి కొన్ని అలాగే ఉంటారు కూడా అప్పుడప్పుడు వక్రించడం అనేది మామూలు అనుకోండి అప్పుడప్పుడు ఈ అతిచారం కూడా అతిచారం అంటే ఒక రాశిలో సంవత్సర పాలం కాలం పాటు ఉండవలసినటువంటి ఆ గ్రహం సంవత్సరము ఉండకుండా ముందుకు వెళ్ళిపోతుంది మళ్ళీ కొద్ది కాలం తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది అది వేరే విషయం ఈ ముందుకు వెళ్ళిపోయేది ఏదైతే ఉన్నదో ఏ రాశి నుంచి ఆ ఉండకుండా అక్కడ సంవత్సరం పాటు ఉండకుండా ముందుకు వెళ్ళిందో ఆ దాన్ని అతిచారము అంటారు అంటే చరించడం అంటే తెలుసు కదా కదలటం అతిచారము అంటే స్పీడ్గా కదలటం అని అర్థంలో మనం చెప్పుకోవచ్చు ముందుకి ఇక్కడ ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇప్పుడు మనం చెప్పుకోతున్న చెప్పుకోబోతున్నటువంటి విషయం ఏమిటంటే గురువు మనకి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెలలో వరకు ఆయన మిథునంలోనే ఉంటారు మిథునంలోనే సంవత్సరం కాలం ఉండాలి కానీ పద్దెనిమిది తర్వాత ఏమవుతుందంటే పంతొమ్మిదో తారీఖు నుంచి ఆయన అతిచారం వలన కర్కాటక రాశి మిథున రాశి తర్వాత వచ్చేటటువంటి కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు తద్వారా ఫలితాలు ఏమైనా మారతాయా మారితే ఎవరికి అనుకూలంగా ఉంటాయి ఏ ఏ రాసులు వారికి పన్నెండు రాసులు కదండి ఏ ఏ రాసులు వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి ఏ ఏ రాశుల వారికి ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఇక్కడ మనం చెప్పుకోబోతున్నాం అయితే దీనివల్ల మామూలుగా దేశమాన కాలమ పరిస్థితులకు వేరుగా ఉంటుంది రిజల్ట్ మామూలుగా జాతక రీత్యా మనుషులకి సంబంధించినటువంటిది మామూలు ఫలితాలనే మనం చెప్పుకో ఇస్తుంది కూడా ఈ విధంగా ఉంటుంది అయితే ఇక్కడ ఒక మరి మరొక విశేషం ఏంటంటే ఈ మధ్యలో ఈ అతిచారంగా ఉన్నటువంటి కాలంలోనే ఆయన మరలా నవంబర్ పన్నెండు నుంచి మార్చి పద్నాలుగు వరకు ఆయన వక్రగతిలో కూడా ఉండాలి అతిచారమే ఒక విశేషం అనుకుంటే ఆ అతిచారంలో వక్రగతిలో ఉండటం అనేటటువంటి మరొక విశేషం ఈ ఈ ఇటువంటివన్నీ కలిసి ఈ సంవత్సరంలో మనకు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనం దాని గురించే చెప్పుకోబోతున్నాం అయితే ఈ అతిచారం వల్ల మిథున రాశిలోంచి కర్కాటక రాశి వారికి కర్కాటక రాశిలోనికి ఆయన ప్రవేశించడం ద్వారా వచ్చినటువంటి తేడా ఏమీ ఉండదు కర్కాటక రాశిలో ఏ రాశి వారికైనా సరే కర్కాటక రాశిలో కనుక గురుడు ఉంటే ఏ ఫలితం ఇప్పుడు మేషరాశి వారు ఉన్నారు మేష రాశి వారికి కర్కాటకం నాలుగో రాశి అవుతుంది కాబట్టి నాలుగో స్థాన ఫలితాన్నే ఇస్తారు అలాగే సింహం ఉంది ఐదో స్థా సింహం ఉందనుకోండి వృషభం ఉందనుకోండి వృషభానికి మూడో రాశిలో కర్కాటకం అంతే కదండి అది చేత మూడో రాశి ఫలితాన్నే ఇస్తారు అక మిథునానికి అయితే రెండో స్థానంలో ఉన్నట్టుగా మన పరిగణలో తీసుకుంటున్నాం కర్కాటకం విన్న తర్వాత కర్కాటకమే కదండి అంటే రెండవ స్థానంలో ఫలితాన్ని ఇస్తారు ఇప్పుడు కర్కాటకమే తీసుకున్నాం కర్కాటకంలోకి వచ్చారు కాబట్టి అది జన్మ రాశిలో గురువు ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తారో అది ఇస్తారు అదే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి విశేషం కూడా అయితే ఈ వక్రంలోకి వచ్చిన తర్వాత ఫలితాలు ఏ విధంగా మారతాయా అని చాలా మందికి డౌట్ ఉంది చాలా మంది నా దగ్గర నేర్చుకున్నటువంటి కొంతమంది శిష్యగణం అయితే కానివ్వండి లేకపోతే వాళ్ళు ఈ వృత్తిలో ఉండొచ్చు లేకపోవచ్చు లేకపోతే వారి ఇంటి దగ్గర చదువుకున్నటువంటి ప్రాక్టీస్ చేసేవాళ్ళు కావచ్చు చాలా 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 ఫోన్లు నాకు ఈ వక్రం గురించి ఈ అతిచారం గురించి ఈ అతిచారంలోనే వక్రం గురించి చాలా మంది ప్రశ్నించడం జరిగింది అందుచేత నేను అనుకోవటం అటు ప్రేక్షకులతో పాటుగా ఇటు ఆస్ట్రాలజీ నేర్చుకున్నటువంటి జ్యోతిష్యం నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు కానివ్వండి అయితే వేరే ఎవరికో చెప్పాలని కాదు వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాలనే ఉద్దేశం కానివ్వండి వారికి ఈ సంశయాలు తీరడానికి ఇందులో అవకాశం ఉంది ఎందుకని అంటే ఇక్కడ వక్రంలోకి వచ్చినా కూడా అతిచారంలో ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తున్నారో వక్రంలో కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు గురువు ఎందుకని అన్నట్టయితే వక్ర మార్గంలో సంచరించేటప్పుడు గురువుకు మిగతావన్నీ కూడా వెనక స్థాన ఫలితాన్ని సూచిస్తూ ఉంటాయి ఇది మిగతా గ్రహాలన్నీ కుజుడు కానివ్వండి ఈ కుజుడు కానివ్వండి బుధుడు కానివ్వండి శుక్రుడు కానివ్వండి శని కాని ఇవన్నీ వెనక రాశి యొక్క ఫలితాన్ని సూచించడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ గురువుకి మాత్రం ఒక ప్రత్యేకత ఉన్నదండి అది ఏమిటి అన్నట్టయితే వక్రించి ఏ రాశిలో ఉంటే ఏ రాశిలో ఉన్నా కూడా ఆ రాశి ఫలితాన్ని ఇస్తాడు వక్రించినటువంటి గురువు ఏ రాశిలో ఉన్నారో దానికి వెనకటి రాశి ఫలితాలు ఇవ్వటం అనేది లేదు ఏ రాశిలో ఉన్నారో అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు అలాగే అతిచారం వల్ల అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు వక్ర వక్రగతిలో కూడా అదే ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి విశేషమైనటువంటి ఫలితాలు అయితే లేవు కానీ ఇక్కడ మనం చెప్పుకోవలసినటువంటిది ఏంటంటే ఈ గురు సంచారం వల్ల అంటే అతిస అతిచారం వల్ల ఏ ఏ గ్రహాలకి ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఇవ్వబోతున్నారు అనేటటువంటి స శాస్త్రీయమైన పద్ధతిలో ఇందులో నా కవిత్వం కానీ నా సొంత అభిప్రాయాలు కానీ ఏమి చొప్పించడం జరగదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే మీకు నేను చెప్పడం జరుగుతుంది ఇంకా ఇంకా దాటి ఒక్క మాట కూడా ఇప్పుడు చెప్పలేదండి చెప్పను కూడా ఇన్ ఫ్యూచర్లో కూడా శాస్త్రాన్ని అందించాలనే ఉద్దేశమే నా యొక్క ఉద్దేశం కాబట్టి ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా మీరు ఈ రాశుల మీద గురువు యొక్క సంచారం అతిచారం మీద మీకు ఉన్నటువంటి ఆకాంక్ష తెలుసుకోవాలనేటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో ఇప్పుడు దాని గురించి జాగ్రత్తగా విన్నట్టయితే మీకు మంచి ఫలితాలన్నీ విషయం తెలుస్తుంది మీరు ఎవరికైనా చెప్పదలుచుకుంటే మంచి రిజల్ట్ కూడా చెప్పడానికి వీలవుతుంది సింహరాశి వారికి పంతొమ్మిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఇది మొత్తం నలభై తొమ్మిది రోజులు అవుతుంది ఈ నలభై తొమ్మిది రోజులు మిథున నుంచి అతిచారం వల్ల ఆయన కర్కాటకంలో ప్రవేశించారు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటిది ఆ సింహం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి సింహరాశి గురించి సింహరాశికి స్థానం అవుతుంది స్థానంలో గురువు ఉంటే ఏ విధమైన ఫలితాలు వస్తాయి అనేది కొన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము సశాస్త్రీని పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము గురువు గనక ఈ స్థానంలో గనక ఉన్నట్టయితే జరిగేటటువంటి ఫలితాలు మన అంటే నా యొక్క అభిప్రాయాలు ఏమి ఇందులో చూపించడం జరగదండి ఖచ్చితంగా అక్కడ మనకి శాస్త్రం ఏం చెప్పిందో అదే మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రాణి విక్రయ దోషణం దారిద్ర్యం అని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది కాబట్టి ఇక్కడ జరిగేటటువంటిది ఏంటయ్యా అన్నట్టయితే శుభమూలో కార్యాలకే మీరు ధనాన్ని ఖర్చు పెడతారు ఎవరు గురువు గనకు ఏ స్థానంలో ఉన్నారు కాబట్టి అని చేత మంచి పనులకే మీరు శుభకార్యాలకే ధనాన్ని వ్యయం చేస్తారు పశు నష్టం జరిగేటటువంటి అవకాశం అలాగే స్థాన చలనం మార్పు రావచ్చు ట్రాన్స్ఫర్ కావచ్చు లేకపోతే ఆ ఇప్పుడు ఏదో ఇంట్లో ఉన్నారు ఆ ఇల్లు ఖాళీ చేయవలసి వచ్చింది అప్పుడు మరొక ఇంట్లోకి మీరు మారుతారు అని చేత అది కూడా మనం స్థాన చలనంగా చెప్పుకోవచ్చు అలాగే ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ రావడం లేదా ప్రమోషన్ వచ్చి మరో దగ్గరికి వెళ్ళటం ఇవన్నీ కూడా స్థాన చలనం కిందకే వస్తాయి అది కూడా కావచ్చు అలాగే తరచు ప్రయాణాలు చేయరావచ్చు అలాగే ధన వ్యయం ఎక్కువ కారణంగా డబ్బులకి ఇబ్బంది పడవలసిన పరిస్థితి కూడా రావచ్చు అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తున్నటువంటి విషయం విన్నారు కదండి అందుచేత ప్రతి గురువారం ఈ నలభై తొమ్మిది రోజుల్లో వచ్చేటటువంటి ప్రతి గురువారము వీలైతే నవగ్రహాలు ఉన్నటువంటి దగ్గరికి వెళ్ళండి లేదా ఇంటి దగ్గరే కూర్చుని గురువుకు సంబంధించినటువంటి దాన్ని మీరు మంత్రం అయితే శ్లోకం అయితే శ్లోకము అయితే మంత్రము బీజాశ్రమైతే బీజాశ్రము గాయత్రి అయితే గాయత్రి ఏదైనా సరే మీరు దీన్ని పదహారు సార్లు చదువుకోండి ఇంటి దగ్గర చదువుకోండి ఇది నలభై ఒక్క నలభై తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఒక పావు శనగలు తీసుకొని ఒక బ్రాహ్మడికి దానం చేసేయండి ఆ సంకల్పం చెప్పించుకొని అతిచార గురు గ్రహ అతిచార అతిచారేణ సంభవిత సమస్త దోష పరిహారార్థం చనక ధాన్యదానం సుభ్యమహం సంప్రదనమ్మ అని చెప్పి సంకల్పం మీకు ఏదైనా డౌట్ వస్తే నన్ను అడగండి నేను ఒకసారి మన యూ యూట్యూబ్లోనో లేకపోతే మరి ఎక్కడ దగ్గర పెట్టేసి మీ అందరికీ ఒకవేళ డౌట్ ఉంటే అది ఇప్పుడు పొందరు గారు తెలిసే ఉంటుంది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు ఒకవేళ ఎవరికైనా అనుమానం ఉంటే అడగండి నేను తప్పకుండా చెప్తాను మనం యూట్యూబ్లో కూడా మనం పెట్టుకుందాం వాట్సాప్లో కూడా లేకపోతే పంపిస్తాం ఏదో మొత్తం మీద మీకు ఆ సమాచారాన్ని చేస్తాం ఆ విధంగా చేయండి తప్పకుండా మీకు శుభాలన్నీ జరిగేటట్టుగా మనం ప్రయత్నం చేద్దాం దమ్మంతా మీరు ప్రయత్నించేయాలి శుభం భూయాత్